Liquor అక్రమ కేసులో వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిల్ మంజూరు చేయొద్దంటూ హేమాహేమీలైనటువంటి న్యాయవాదులు ముకుల్ రోహత్గి, సిద్ధార్థ్ లూథ్రా, సిద్ధార్థ్ అగర్వాల్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించారు. అయినప్పటికీ వారి వాదనలతో సుప్రీంకోర్టు ఏకీభవించలేదు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తరపు న్యాయవాదుల వాదనతో సుప్రీంకోర్టు ఏకీభవించింది. ఎందుకంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి వ్యతిరేకంగా ఈ కేసులో ఎలాంటి సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు. కేవలం కూటమి ప్రభుత్వం ఒక ఆరోపణ చేస్తోంది. ఆ ఆరోపణ ఏంటంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆ డబ్బును తరలించేందుకు ఫార్చునర్ కార్ను అరేంజ్ చేశారన్నది వారు ఆరోపిస్తున్నటువంటి నేపథ్యం. అయితే ఈ ఆరోపణకు సంబంధించి కూడా ఎలాంటి సాక్ష్యం, ఆధారం లేదు కాబట్టి ఈ లిక్కర్ కేసు మొత్తం కూడా ఒక కుట్ర కాబట్టి, కథ కాబట్టి ఈ కేసులో ఎలాంటి సాక్ష్యాలు, ఆధారాలు లేని నేపథ్యంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సుప్రీంకోర్టు అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ ముందస్తు బెయిల్ను మంజూరు చేసింది. సుప్రీంకోర్టులో సిద్ధార్థ లూథ్రా, సిద్ధార్థ అగర్వాల్, ముకుల్ రోహత్గి కీలక వాదనలు వినిపించారు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి వ్యతిరేకంగా. అయినప్పటికీ కూడా వారి వాదనలతో సుప్రీంకోర్టు ఏకీభవించలేదు. ఎందుకంటే ఎలాంటి సాక్ష్యాలు, ఆధారాలు లేవు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి వ్యతిరేకంగా. కాబట్టి సుప్రీంకోర్టు అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తరపు న్యాయవాదులు ఒకే విషయాన్ని సుప్రీంకోర్టుకు వెల్లడించారు. కేసులో ఎలాంటి పాత్ర లేనప్పటికీ, ఎలాంటి సాక్ష్యం, ఆధారం లేనప్పటికీ కావాలని అరెస్టు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తండ్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్టు చేశారు. ఆయన ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కూడా అరెస్టు చేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అందుకే చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేస్తోందని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టుకు విన్నవించారు. ఈ నేపథ్యంలో ఇరు పక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి చెంపదెబ్బగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే దేశంలో హేమాహేమీలైనటువంటి ఉద్దండులైనటువంటి న్యాయవాదులను రంగంలోకి దింపింది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అరెస్టు చేయాలని, ముందస్తు బెయిల్ రాకుండా చూడాలని కూటమి ప్రభుత్వం. కానీ వారి వ్యూహం బెడిసి కొట్టింది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అరెస్టు చేయకూడదంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. మరోవైపు ఏపీ ప్రభుత్వానికి కూడా సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ అంశం పైన వివరణ ఇవ్వాలని కోరింది. 4 వారాల తర్వాత ఈ అంశానికి సంబంధించి విచారణ జరగబోతోంది. అంతవరకు కూడా చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేయడం వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో హర్షం వ్యక్తమవుతోంది.